మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. అందుకే సరైన స్థలం ఎంచుకోవాలి. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
మేడం హాయ్ అంటే తిడతారేమో, ఈరోజు నేను నమస్కారం అండి అని చెప్పాలి. నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
ఈరోజు నా దిల్సే విత్ మీ అంజలి కార్యక్రమంలో డాక్టర్ Anantha Lakshmi గారు నాతో పాటు ఉన్నారు. యాక్చువల్గా డాక్టర్ Anantha Lakshmi గారిని అడగడానికి నా దగ్గర బోల్డ్ అని క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. కానీ మేడం నాకు ఇంతే టైం ఇచ్చారు. ఆ టైంలో అడగడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను మేడం, లేకపోతే సెకండ్ పార్ట్కి మీరు కొంచెం మమ్మల్ని దయదలచాలి. ఓకేనా?
తప్పనిసరిగానమ్మా.
డన్. ఏంటి అసలు మీ ఏజ్ ఎంత అసలు ఇప్పుడు?
69 నడుస్తోందమ్మా.
అవునా? నేను అసలు నిజంగా నమ్మలేకపోతున్నా. ఇప్పటికీ ఎంత యాక్టివ్గా ఉన్నారు.
నేను 1950లో పుట్టాను.
ఏంటి ఇప్పటికీ ఇంత యాక్టివ్ ఉండడానికి కారణం అంటే డెఫినెట్గా మీరు అప్పటి మా అమ్మ వాళ్ళు పెట్టిన ఫుడ్డే అని చెప్తారు.
అవునమ్మా.
ఏం తినేవాళ్ళు అసలు మీరు అప్పట్లో?
మేము పొద్దున పూట చద్దన్నం తినేవాళ్ళమమ్మా. చద్దన్నం అంటే రాత్రి వండింది ఇత్తడి గిన్నెల్లో వండేవాళ్ళు కదా అప్పుడు. చక్కగా ఇత్తడి గిన్నెల్లో వండిన అన్నం ఉంటే దాంట్లో చక్కగా ఆవకాయో గోంగూర పచ్చడో చింతకాయో వేసుకుని ఇంత నెయ్యి వేసుకుని, ఇంకా గోంగూర పచ్చడి అయితే మాత్రం తప్పనిసరిగా వెన్న ఉండేది, అంటే మాకు పాడి ఉండేది.
ఓకే.
ఇంత వెన్న వేసుకుని తిని కాస్త పెరుగు వేసుకుని తిని బయలుదేరేవాళ్ళం.
పొద్దున్న.
పొద్దున పూట పెరుగన్నం తింటే కానీ ఇంట్లోంచి బయటకు వచ్చేవాళ్ళం కాదు. పాలు తాగే అలవాటు లేదు అప్పటికి ఇప్పటికీ కూడా. నేను ఎప్పుడు నవ్వుతూ అంటూ ఉంటాను, పాలు ఎందుకు తాగరంటే పాడిలో పుట్టి పెరిగాం కదా మాకు అందుకని పాలు,
<laughs> ఉండేటవాళ్ళు.
ఇంటి నిండా పాలు పెరుగు బాగా ఉండేవి. ఆ పెరుగు కూడా నేను కొద్దిగా వేసుకునేదాన్ని, మాకు సుష్టుగా ఉన్నా సరే. అయితే ఒక్క పొద్దున్న చద్దన్నంలో మాత్రమే మాకు పెరిగేసేవాళ్ళు. రాత్రికి ఎట్టి పరిస్థితుల్లో మజ్జిగే. మధ్యాహ్నం కూడా నాన్నగారు చూడకుండా కొంచెం పెరిగేసుకోవడమే తప్ప నాన్నగారు పెరిగేసుకోవడానికి ఒప్పుకోరు.
ఓకే.
కారణం ఏంటంటే పెరుగు యాజ్ it is అనారోగ్యం. అందుకని మజ్జిగ చేసి కవ్వంతో చిలగ్గొట్టిన మజ్జిగ, అంటే సాధారణంగా వెన్న తీసేవాళ్ళు బాగా ఉండేది కనుక ఏ కారణంగానే వెన్న తీయకపోయినా మజ్జిగ చిలక కొట్టినటువంటి మజ్జిగతోనే తినే అలవాటు అనమాట. అంచేత పొద్దున మాత్రమే చద్దనానికి మాకు పెరుగు పరిమితి.
ఇప్పుడు చద్దన్నాలు ఎక్కడివి అసలు? చద్దన్నాలు తింటుంటే అనారోగ్యం అనేస్తున్నారు కదా, అదే బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుంది అంటున్నారు.
కానీ మరి కాదమ్మా, ఇప్పుడు అమెరికాలో వాళ్ళు పరిశోధన చేసి చెప్పింది ఏమిటంటే B12 అవి రావాలంటే రాత్రి వండి పొద్దున తిన్న అన్నంలోనే వస్తుంది, అది తినమని కదా వాళ్ళ సలహా చెప్తున్నారు.
అవును.
ఒక రాత్రి నిలవ ఉంచినటువంటి అన్నంలో B12, magnesium ఇంకా ఏవో చాలా చెప్పారు వాళ్ళు. ఆ మొత్తం అన్నా ఉంటున్నాయి కనుక చద్దన్నం చాలా మంచిది. అందులో ఉప్పు కానీ కొంచెం నీళ్లు కానీ లేక మజ్జిగ కానీ వేసి పొలవ పెడితే ఇంకా చాలా ఎక్కువ వాటి పొటెన్సీ పెరుగుతుందని చెప్పారు.
అంచేత మరి మన వాళ్ళు ఆలోచించే పెట్టారే, అప్పటికప్పుడు వండి పెట్టలేకపోయారా?
అవును. మన సాంప్రదాయమైన వంటలు ఏవైతే ఉన్నాయో, మన భారతీయ సాంప్రదాయంలో ఉన్న పాతకాలపు పద్ధతులన్నీ కూడా ఎంతో సైంటిఫిక్ రీజన్స్ కలగలిపిన ఉన్న జీవన విధానం మనది.
ఉన్నాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే.
అవును
మన ఇళ్లల్లో అమ్మలో, అమ్మమ్మలో, బామ్మలో చెప్తే వినే పరిస్థితి లేదు. ఎవరో outside of the country, other countries వాళ్ళు విదేశీయులు పరిశోధన చేసి ఇలా అని చెప్తే ఓహో అవునా అని అప్పుడు మన వాళ్ళు కానీ దాన్ని నమ్మే పరిస్థితి లేదు ఈరోజు.
అవును, విదేశీయులు దాని మీద పరిశోధన చేసి చెప్తున్నారు. మరి ఇప్పుడు కూడా నేను అందులో ఉండేటటువంటి పోషకాల పట్టికంతా చెప్పలేదు కదమ్మా ప్రతి వాళ్ళకి.
అవును.
ఇప్పుడు నాకే మూడో రెండో గుర్తున్నాయి, అందులో ఉన్న 10 అందరికీ ఎక్కడ గుర్తుంటాయి?
అవును. అవును.
కనుక పోషక విలువలు ఉన్నాయి అని ఒక్క మాట వరకు చాలు.
అవును.
అట్లా ప్రతిదీ కూడా డీటెయిల్స్ అందరికీ అవసరం లేదని పక్కన పెట్టేయడం, ఫలితాంశం మాత్రమే మనకు ఉపయోగంగా ఉండేటటువంటి దాన్ని ఉపయోగించుకోవడం.
హ్మ్. హ్మ్.
ఈ పద్ధతిలో దీని విలువలు మనం మర్చిపోయాం.
హ్మ్. హ్మ్.
ఆ ఎక్స్పెరిమెంటేషన్ ప్రొసీజర్ అన్న దాని గురించిన దాంట్లో ఎక్కువ చెప్పకుండా ఇన్ఫరెన్సెస్ మాత్రమే ఇచ్చారు మనకి ప్రయోగంలో.
హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫరెన్సెస్ వల్ల వెనకాల ఏం జరుగుతోంది అని మాకు కావాలి.
హ్మ్.
అందరికీ అన్నీ తెలియాలంటే ఈ చిన్న బుర్రలో ఎన్ని పడతాయి?
అవును. అవును.
ఒక వైద్యుడు ఇల్లు కట్టలేడు, ఒక ఇంజనీరు మందులు ఇవ్వలేడు.
హ్మ్. రైట్. కరెక్ట్.
నాకు అది తెలియాలి ఇది తెలియాలంటే రెండూ చేయకుండా ఉభయభ్రష్టత్వం అవుతుంది.
<laughs> అవును.
అందువల్ల ఒక రంగంలో నిష్ణాతులైన వాళ్ళు చెప్పినటువంటి దాన్ని మనం ఎంత గుడ్డిగా నమ్ముతున్నాం. మందిస్తే ఆ మందులో ఉన్నటువంటి కాంపోజిషన్ తెలుసుకోకుండా వేసుకుంటున్నామా లేదా?
అవును.
వైద్యుడు చెప్పినప్పుడు ఆయన ఏదో చదువుకున్నాడు అనేటువంటి నమ్మకంతో ఆ విధంగా వాళ్ళు అందరికీ ఈ విషయాలన్నీ చెప్పేసి వాళ్ళ బుర్రలన్నీ నింపేయాల్సిన పనేముందిలే అని చెప్పి ఇలా చెయ్యండి అన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
పాటించిన వాళ్ళు బాగుపడ్డారో నష్టపోయిన వాళ్ళైతే ఎవరు లేరు కదా.
హ్మ్. నిజం.
అది
ఈ ఆధ్యాత్మికంగా ఎన్నాళ్ళ నుంచి చెప్తున్నారు ఇలాగా ప్రజలందరికీ కూడా కానీ, లేకపోతే టీవీ ఛానల్స్‌లో రావడం కానీ?
అమ్మ ఆధ్యాత్మికంగా చెప్పడం అనేది టీవీ ఛానల్స్లో చెప్పడం 2007-8 అప్పుడు మొదలైనట్టుంది.
10 ఏళ్ళు అయిపోయింది.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మొట్టమొదట మనకు ఆధ్యాత్మిక ఛానల్ భక్తి ఛానల్ వచ్చింది, అప్పుడే సంస్కృతి అనేది ఒకటి వచ్చింది అప్పుడు.
అవును. అవును.
కానీ అంతకుముందే నేను దూరదర్శన్లో కొన్ని చెప్పున్నా.
హ్మ్.
ఇలా ఛానల్స్ ద్వారా చెప్పేది ఇప్పుడు మొదలైనా, అంతకుముందు ఆకాశవాణిలో చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు 73, 74 నుంచి నేను ఆకాశవాణిలో ప్రసంగాలు, కొన్ని సాహిత్య ప్రసంగాలు, సామాజిక అంశాల మీద ప్రసంగాలు, అతి కొద్దిగా ఆధ్యాత్మిక అంటే ఇంత చిన్నపిల్ల ఆధ్యాత్మికంగా ఏం చెప్తుంది అనే ఒక చిన్న సందేహం ఉంటుంది కదా, అంచేత అలా విజయవాడ రేడియో స్టేషన్ నుంచి, ఆ తర్వాత హైదరాబాద్ రేడియో స్టేషన్ నుంచి కూడా చాలా చెప్పాను.
ఆ! ఆ! హ్మ్.
అయితే వీటన్నిటికన్నా కూడా ప్రధానంగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాల గురించి మాట్లాడడం అన్నది మా గురువుగారి పర్యవేక్షణలో మా గురు పూజల్లో నేను ప్రారంభించుకోవడం జరిగింది.
హ్మ్.
అంటే అది ఎప్పుడంటే 1971 ప్రాంతం నుంచి, అంటే నాకు 21 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక విషయాలని ప్రస్తావించుకుంటూ ఉండడం, ఆ సభల్లో పాల్గొంటూ ఉండడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక మంచి ఉపాధ్యాయుడు ప్రేరణ ఇస్తాడు.
అవును.
సామాన్యమైన ఉపాధ్యాయుడు పాఠాలు చెప్పచ్చు, కొంచెం సంతోషం కలిగించవచ్చు, జ్ఞానాన్ని ఇవ్వచ్చు.
హ్మ్.
కానీ ఒక ఉత్తముడైనటువంటి ఆచార్యుడు తన ప్రవర్తన ద్వారా ప్రేరణ కలిగిస్తాడు.
హ్మ్.
ఆ ప్రేరణ కారణంగా ఆయన చెప్తున్నటువంటి వాటికి మేము అలా సమ్మోహితులమైపోయి అసలు తన్మయత్వంలో ఉండిపోయి ఆ విధంగా మేము ఎప్పుడైనా ఒక విషయాన్ని అర్థం చేసుకోగలమా, అర్థం చేసుకుని మేము అవగాహన చేసుకుంటామా, అవగాహన చేసుకుని ఆచరణలో పెట్టగలమా, ఆచరణలో పెట్టింది ఇతరులకి చెప్పగలమా అన్నటువంటి తపన ఉండేది.
హ్మ్.
ఈ తపనతో 1971 ప్రాంతం నుంచి అప్పటి నుంచి అడపాదడపా మా గురువుగారి పర్యవేక్షణలోనే ఎక్కువగా ఆయన వింటూ ఉండగానే, ఎందుకంటే తప్పులు చెప్తారు కదా, బయట వాళ్ళు ఎవరో మనలో తప్పులు పట్టి తిట్టే కన్నా మన గురువో మన అమ్మో మన నాన్నో మన తప్పులు సరిచేస్తే మనకి సంతోషం.
హ్మ్. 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 అవును. అవును. అవును.
వాళ్ళు బాగుపడాలని తప్పులు సరిచేస్తారు తప్ప మన్ని ఎద్దేవా చేయడానికో మన్ని అవమానపరచడానికో చేయరు కదా.
అవును.
అంచేత అలాగే చెప్పుకున్నాం. వారి ప్రోత్సాహమే ఇప్పటికైనా నేను మాట్లాడుతున్నానంటే వారు నేను ఒక మౌత్ పీస్ లాంటి దాన్ని అని చెప్పుకోవాలంతే. విషయం అక్కడి నుంచే వస్తుంది. అప్పటి నుంచేనమ్మా సుమారుగా 71, 72 నుంచి ఆధ్యాత్మిక ప్రసంగాలు, సాహిత్య ప్రసంగాలు.
హ్మ్.
సాహిత్యానికి ఆధ్యాత్మికానికి చాలా దగ్గర సంబంధం ఉన్న సంగతి చాలా మర్చిపోతూ ఉంటారు.
అవును.
సాహిత్యాన్ని నిజంగా అధ్యయనం చేస్తే అది ఇచ్చేటంత ఆధ్యాత్మిక వికాసం, సామాజికమైనటువంటి స్పృహ, వ్యక్తిత్వ వికాసం ఇంత అంత కాదు.
హ్మ్. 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 అంటే మీ గురువుగారు ఎవరు అని అడిగితే ఆయన గురించి ఒక మాటలో చెప్పాలి అనంటే ఏం చెప్తారు?
మా గురువు గారు ఆయన పేరు చెప్పాలి అంటే కులపతి ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు. ప్రపంచవ్యాప్తంగా ఆయనకి మాస్టర్ ఈకే అన్న పేరుతో ప్రఖ్యాతి పొందారు. వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనే పేరుతో ఒక ఆధ్యాత్మిక సంస్థను నెలకొల్పారు. ఈ వరల్డ్ టీచర్ ట్రస్ట్ అనే ఆధ్యాత్మిక సంస్థలో మెంబర్షిప్ కానీ డబ్బు కట్టడాలు కానీ లేవు.
హ్మ్.
నేను స్వచ్ఛందంగా ఆధ్యాత్మిక ప్రగతి కోసం కృషి చేస్తాను అనుకున్న వాళ్ళందరూ అందులో సభ్యుల కిందే ఉంటారు.
హుహు.
ఇప్పుడు మీ తరచుగా సమావేశాలు జరుగుతూనే ఉంటాయి. ఆ సమావేశాల్లో ఎవరైనా పాల్గొనొచ్చు. ఒక్కసారి పాల్గొని ప్రేయర్లో ఒక్కసారి భాగస్వామ్యం తీసుకున్నారు అంటే ఇనీషియేషన్ అయినట్టే కనుక చక్కగా అనుసరించవచ్చు.
హ్మ్.
ఈ సంస్థకి సంబంధించినటువంటి శాఖలు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో ఉన్నాయి. ఇన్ని ఒక 67, 68 పైనే ఉన్నాయి, నేను సరిగ్గా లెక్క చెప్పలేను కానీ చాలా దేశాల్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం ఆయా దేశాల్లో కూడా ఏదో ఒక సందర్భంలో ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు కొంతమంది వెళ్ళి అక్కడ పాల్గొంటూ ఉండడం, ఇక్కడ జరిగే సమావేశాలకు వాళ్ళు వస్తూ ఉండడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎక్కడా కూడా డబ్బు ప్రసక్తి లేదు.
ఓకే.
డబ్బు ఎక్కడుందో అక్కడ ఆధ్యాత్మికత తప్పుకుంటుంది అని మా గురువుగారు చెప్పినటువంటి మాట. ఈ కార్యక్రమాలన్నీ చాలా ఘనంగా జరుగుతాయి. ఎంత బాగా జరుగుతాయంటే ఒక బాగా ధనవంతుల ఇంట్లో పెళ్లి జరిగితే ఎలా జరుగుతాయి అలా జరుగుతాయి. మరి ఎట్లా జరుగుతాయంటే ఆ జరగవలసినటువంటి సమయం వచ్చింది, జరగవలసినటువంటి కార్యం జరుగుతోంది కనుక వనరులు వాటంతట అప్రయత్నంగా సమకూడతాయి.
హ్మ్. హ్మ్.
దీన్ని సేకరించటం కానీ మిగుల్చుకోవడం కానీ పంచుకోవడాలు కానీ ఉండవు. అంత బాగా జరుగుతుంది.
ఓకే. ఎక్కడండి ఇదంతా జరిగేది? ఎక్కడ జరుగుతూ ఉంటుంది జనరల్‌గా?
కేంద్రమేమో అసలు ప్రధాన కేంద్రం విశాఖపట్నంలో ఉన్నది.
హ్మ్.
ప్రతి నగరంలోనూ కూడా దీనికి సంబంధించిన కేంద్రాలు ఉన్నాయి.
హుహు.
ఈ ఊళ్ళో కూడా ఉన్నాయమ్మా.
హ్మ్.
మొట్టమొదట గుడిమల్కాపూర్లో జగన్మోహన్ రావు గారు అనేటటువంటి ఆయన మాస్టర్ గారికి చాలా ఆత్మీయమైనటువంటి శిష్యులు ఒక 5గురు ఉండేవారు.
హ్మ్.
ఆయన గుంటూరులో ట్యూటర్గా పనిచేసే రోజుల్లో ఆయన విద్యార్థులుగా ఉండి చాలా ఆత్మీయమై ఆయన మార్గాన్ని తూచా తప్పకుండా ఎట్లా అంటే అట్లా, అసలు మనం ఏమంటాం రిచువలిస్టిక్ అంటామే, అట్లా పాటించేటటువంటి వాళ్ళు.
హ్మ్.
ఇంకా ఇలా గీత గీసి ఈ కొండ మించి నువ్వు దూకు అంటే ఎప్పుడు అని అడగరు, దూకు అన్నారు కదా దూకేస్తారు, అట్లా దూకేవాళ్ళు. అట్లాంటి వాళ్ళలో జగన్మోహన్ రావు గారు నేను ఎల్ఐసిలో పనిచేసేవారు.
హ్మ్.
ఆయన గుడిమల్కాపూర్లో ఉండి అక్కడ ఆ ప్రాంతమంతా చాలా అద్భుతంగా ఆధ్యాత్మిక తరంగాలతో నిండిపోయేటట్టుగా చేశారు.
హుహు.
అక్కడ జరుగుతూ ఉంటుంది. ఇది ఈ కేంద్రంలో ఇక్కడ నివాసం ఉండే వాళ్ళ సంఖ్య సరిపోయి ఇంకా చోటు చాలా. మళ్ళీ కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా.
ఆహాహా! అవునండి. అవును.
ఇప్పుడు ఒక ఆయన ఉన్నారు, ఆయనకి ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు.
అవును.
ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉండలేరు కదా.
అవును.
వాళ్ళు మళ్ళీ వీళ్ళే ఇల్లు కట్టుకుంటారంటే వీళ్ళందరూ కలిసి, పిల్లలందరూ కలిసి ఇక్కడ దివ్యకళాంజలి అని చెప్పి బోయిన్పల్లిలో ఒక అద్భుతమైనటువంటి గ్రూప్ లివింగ్ కాన్సెప్ట్తో ఒక కాంప్లెక్స్ కట్టుకున్నారు. అంటే అందరూ ఇదే ఈ భావంలో ఉన్న వాళ్లే ఒక పెద్ద కాంప్లెక్స్, పైన ప్రేయర్ హాలు, కింద సెల్లారంతా అయితే పార్కింగు, లేకపోతే ఇలాంటి సామూహిక కార్యక్రమాలు చేసుకుంటే ఉండేది.
హ్మ్. హ్మ్.
అందరూ ఈ భావంతో ఉన్నవాళ్ళే. అంటే హైదరాబాద్ ఒకటే నేను మీకు ఇలా చెప్తున్నా. ఇట్లా అనేకం ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న చాలా సెంటర్స్ ఉన్నాయి, కానీ అందరూ కోఆర్డినేట్ అవుతూ ఉంటాం. దేనికది విడిగా ఏం కాదు, అందరికీ కోఆర్డినేషనే. అలాంటిది ప్రతి విజయవాడలో ఉంది, బందర్లో ఉంది, వరంగల్లో ఉంది, కాకినాడలో ఉంది, శ్రీకాకుళంలో ఉంది, ఖరగ్పూర్లో ఉంది. లేని ప్రదేశం లేదమ్మా. అన్ని ప్రాంతాల్లో బెంగళూరులో చాలా పెద్ద కేంద్రం తపోవన్ అనేటువంటి మాస్టర్స్ తపోవన్ అన్న పేరుతో బెంగళూరులో చాలా పెద్ద, అది కూడా గ్రూప్ లివింగ్. అందరూ ఇదే భావజాలం కలిగినటువంటి వాళ్ళు ఒక స్థలం తీసుకుని ఎవరికి ఇల్లు వాళ్ళు కట్టుకుని కామన్ ప్లేస్ ఫర్ ప్రేయర్. ఇది ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు చేస్తారు, నేనే చేయాలి నువ్వే చేయాలని లేదు. అక్కడ ఉన్నటువంటి అక్కడ హాయిగా నచ్చినటువంటి దైవాన్ని పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు, ఏదన్నా ఫంక్షన్స్ చేసుకో, అన్నీ చేసుకోవచ్చు. ఈ రకంగా గ్రూప్ లివింగ్ అనేటటువంటిది ఏదైతే ఒకప్పుడు సత్రయాగాలన్న పేరుతో ఋషులు చేసేవారో అటువంటి జీవన విధానం అభ్యాసం చేయించడానికి గురువుగారు చేసిందమ్మా. అన్ని చోట్ల ఉన్నాయి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.